Hello friends, welcome to Bebakka vlogsకి. నమస్తే అండి, నేను మీ బేబక్కని. ఇవాళ మనం ఏం చెప్పుకుందాం అంటే, చేతిలో డబ్బు నిలవాలంటే కొన్ని చిట్కాలు ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకుందాం. ఆ చిట్కాలు ఏమిటి, ఎలా చేస్తే డబ్బు నిలుస్తుంది, కొన్నే చెప్పుకుందాం ఇవాళ. మళ్ళీ తర్వాత మరోసారి కొన్ని చెప్పుకుందాం. చాలా ఎక్కువ ఉన్నాయండి చిట్కాలు. అయితే డబ్బు ఎలా నిలవాలి, ఎవరి దగ్గర నిలవదు, ఎవరి దగ్గర నిలుస్తుంది, ఇవి కొంచెం ముందు ఇవి చెప్పుకొని తర్వాత నిలవాలంటే కొన్ని ఒక 5-6 చిట్కాలు చెప్పుకుందాం. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి.
Welcome అండి. ఇవాళ ఏంటి మన టాపిక్, చేతిలో డబ్బులు నిలవాలంటే ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి, అసలు ఎవరికి నిలుస్తుందో నిలదో ముందు చెప్పుకుందాం. ఈ రోజుల్లో డబ్బులు సంపాదించడం చాలా కష్టం అండి. ఏ రోజులోనే కష్టమే, ఈ రోజులోనే కష్టమే. అయితే కొంతమందికి ఎంత డబ్బులు వచ్చినా సరే చేతిలో పైసా ఉండదు. మరికొంతమందికి ఎంత తక్కువ డబ్బున్నా ఏ ఆర్థిక ఇబ్బంది లేకుండా ఎంతో సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు కదా. కొంతమంది ఏంటంటే ఎంత డబ్బులు సంపాదించినా ఏదో ఒక రూపంలోనే డబ్బులు ఖర్చు అయిపోతుంటాయి. వాళ్ళకి ఏంటంటే చాలా కృంగిపోతుంటారు, ఎంత సంపాదించినా డబ్బులు నిలవట్లేదు, ఎందుకు ఎందుకు అని. దానికి కొన్ని చిట్కాలు చూద్దాం. అసలు ఎందుకు అలా కుంగిపోతున్నాడు, ఎందుకంటే వాస్తుశాస్త్ర ప్రకారం అయితే ఆ ఇంటి వాస్తు బాగోలేకపోవచ్చు, వాళ్ళ జాతకంలో గ్రహాలు సరిగ్గా లేకపోవచ్చు. అంతే కదండి. ఇంటి వాస్తు అంటే డబ్బు, ఆరోగ్యం, ఆనందం వీటన్నిటి మీద ప్రభావం చూపిస్తుంది. వాస్తు నియమాలు పాటిస్తే ఎప్పుడూ సంపద, ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఉంటాం. అందుకని వాస్తు సరిగ్గా లేని వాళ్ళ ఇంటికి, వాళ్ళ జాతకంలో బాగులేని వాళ్ళ ఇంటి దగ్గర డబ్బు నిలవదు ఎంత సంపాదించినాను. ఫస్ట్ టిప్ ఏంటంటేనండి, వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తరం వైపు అన్నమాట, అక్కడ కుబేరుడి స్థానం అన్నమాట. అందుకని అక్కడ ఎటువంటి చెత్తా చెదారం వేయకూడదు, దుమ్ము ధూళి లేకుండా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక్కడి నుంచి వచ్చే శక్తి జీవిత స్థితిని నిర్ణయిస్తుందట. లేకపోతే పేదవారిగా అయిపోవడం ఖాయం. లేకపోతే ఇంట్లో వాళ్ళు అనారోగ్యంగా అవుతారు. కాబట్టి ఎప్పుడు కూడా ఉత్తరం దిక్కు శుభ్రంగా ఉంచుకోవాలి. రెండోది అంటే ఇంట్లో డబ్బు లోటు లేకుండా ఉండాలంటే తూర్పు వైపు ఈశాన్య దిశలోని పూజ గది ఉంటే మంచిది. ఈశాన్యంలో పూజ గది ఉందనుకోండి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణం అవుతుందన్నమాట. ఈశాన్య మూలలోని పూజ గది లేకపోతే ఈశాన్య మూలలో దేవుడి ఫోటో పెట్టుకొని అక్కడ పూజ చేసుకుంటే ఎంతో మంచిదండి. అయితే ఆ గదిలో పూజలు చేస్తే సుఖ సంతోషాలు, సంపదలు కూడా చాలా బాగా ఎక్కువ వస్తూ ఉంటాయి మనకి. మూడో టిప్ ఏంటంటే, మన ఇంట్లో కొళాయిలు ఉంటాయి కదా, కొళాయి నుండి నీళ్లు కొంత చోట చూడండి చుక్క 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 పడుతుంటాయి. అలాంటివి ఏమన్నా ఉంటే వెంటనే రిపేర్ చేయించుకోవాలి. లేకపోతే నీళ్ళు ఎలాగైతే లీక్ అవుతాయో అదేవిధంగా మన ఆదాయం కూడా బయటికి వెళ్ళిపోతుంది అని శాస్త్రం చెప్తోందండి, నేను కాదు. తర్వాత టిప్ ఏంటంటేనండి, చాలామంది ఇళ్ళలో చెత్త లేదంటే పగిలిపోయిన విరిగిపోయిన వస్తువులు అలా దాచుతూ ఉంటారు.
అయితే అలాంటి వస్తువుల్ని ఇంట్లో ఉంటే వెంటనే ఇంట్లోంచి బయటపడేయాలి. అది నిజమండి. అందరం అక్కర్లు ఎందుకైనా పనికొస్తుంది, ఎందుకైనా పనికి వస్తువులు దాచుతాం చూసారా, అవి ఇంట్లో చెత్త ఉంటున్న కొద్దీ ఇంట్లో నెగటివిటీ ఎక్కువ వస్తుంది. కాబట్టి ముందు ఇంట్లో నీ ఎంత సామాను తగ్గించుకొని, అంటే చెత్త సామాన్ అంతా తగ్గించుకొని నీట్గా ఉంచుకుంటే అంత పాజిటివ్ వచ్చి మనకు ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవండి. తర్వాత ఏంటంటే ఇంట్లోని బెడ్రూమ్ దగ్గర ఇనప వస్తువును కానీ ఇనప గడ్డిని కానీ ఉంచడం వల్ల మంచి లాభం కలుగుతుందట. బెడ్రూమ్ ఎంట్రన్స్లో ఎదురుగోడకు ఎడమవైపు ఇనప కడ్డీ లేదంటే ఇనప వస్తువు వేలాడదీస్తే చాలా మంచిదట. తర్వాత టిప్పు, మన ఇంట్లో ధనం నిలవాలంటే ధనానికి మూలమైనది ఎవరు? లక్ష్మీదేవి చిత్రపటం ఉంచుకోవాలి. అయితే లక్ష్మీదేవి చిత్రపటంలోని లక్ష్మీదేవి డబ్బు నగలతో కలకళ్ళాడుతూ ఉండాలి. ఎలా పడితే అలా ఉండడం కాదు. కలకళ్ళాడుతూ డబ్బు ఇలాగ ఏనుగులతో డబ్బు పోస్తున్నట్టు ఇలాగ చక్క నగలతో లక్ష్మీదేవి ఉన్నట్టు ఉంటే చాలా మనకు కలిసి వస్తుందట. తర్వాత ఏంటంటేనండి, లక్ష్మీదేవిని బియ్యంతో పూజ చేసి పూజ చేసిన బియ్యాన్ని కొంచెం దగ్గర ఉంచుకోవాలి. దీనితో ఏమైనా సరే ఆర్థిక సమస్యలు ఉంటే వెంటనే తొలగిపోతాయి. అలాగే సంపాదించిన ధనం కూడా చేతి నిండా నిలుస్తుంది. తర్వాత ఏంటంటేనండి, ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి కొబ్బరికాయ కొట్టాలి. పూజ చేసిన తర్వాత కొబ్బరికాయ కొడతాం కదా, ఆ కొబ్బరికాయను మన దగ్గర ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. దగ్గర అంటే మరి ఒళ్ళో పెట్టుకోమని కాదు, మన ఇంట్లోనే ఉంచుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే ఇంట్లో నుండి తెల్లటి ఈశ్వరీ మొక్క నాటడం చాలా శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. ఈ మొక్కలోని గణేశుడు కొలువై ఉంటాడు. అంతేకాకుండా ఈ మొక్క శివునికి ఎంతో ప్రీతిగా ఉంది. దీన్ని ఇంట్లో నాటడం వల్ల ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. నేను అనుకుంటే ఈశ్వరి మొక్క అంటే నాకు కరెక్ట్గా తెలియదు, నేను అనుకుంటే శంకుపూలు అనుకుంటున్నానండి. తెల్లటి శంకుపూలు మొక్క ఉంటే చాలా మంచిదని ఇదివరకు చదివాను అలాగా. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం అంటే హరిద్ర మొక్క మూలంలో అంటే గణేశుడు ఉంటాడు. ఈ చెట్టుతోని చేసిన గణపతిని ఇంట్లో ఉంచడం వల్ల వాస్తు దోషాలు, ధన సంబంధితమైన సమస్యలు దూరం అవుతాయి. ఇంకోటి అంటే నైరుతి దిశలో మాత్రమే బీరువాలు, లాకర్లు ఉంచుకోవాలి. అప్పుడే డబ్బు కొరవ ఉండదని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఆగ్నేయ దిశ అగ్ని ప్రదేశం. చాలామంది ఇళ్లపై వాటర్ ట్యాంకులు ఆగ్నేయ దిశలో తెలియక ఉంచుతారు. అందువల్ల ఏంటంటే అగ్నిస్థానంలో నీటి ఉంచినప్పుడు జీవితంలో ప్రతికూల శక్తులు ఏర్పడతాయి, అంటే నెగిటివ్ వస్తుంది. దీనివల్ల నెగిటివ్ శక్తులు ఏర్పడిన వ్యక్తులకి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. ఇంట్లో తరచూ కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణలు వస్తూ ఉంటాయి. వాటర్ ట్యాంకును నైరుతి దిశలో నిర్మించడం చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే ఆగ్నేయంలో వంటగది ఉండాలి. ఉత్తర దిక్కున కుబేరుడు విగ్రహం పెట్టుకుంటే, విగ్రహం కానీ ఫోటో కానీ ఏదైనా పెట్టుకుంటే మంచిది. పశ్చిమ దిక్కులోని లాకర్ ఉంచుకోవాలి, అంటే బీరువాలు అలాంటివి. తూర్పు దిక్కున తులసి మొక్కలు పెట్టుకోవాలి. అయితే పశ్చిమాన మొక్కలు లేకుండా చూడాలి. వాయువ్యంలో ఒక జత తెల్ల గుర్రం బొమ్మలు కూడా పెట్టుకోవచ్చు ఇష్టమైతేను.
పడమర ఉత్తర దిశల్లోని బాత్రూములు మటుకు ఉంచకూడదు. అస్సలు ఎట్టి పరిస్థితుల్లోని బాత్రూంలో అటువైపు కట్టుకోకూడదు. ఇవండి ఇవాళ కొన్ని టిప్స్ చెప్పాను. ఇవి ఎక్కడివి అని మీరు అడగచ్చు, మీరు పాటిస్తున్నారా అని అడగండి. కొన్ని చేస్తాను, కొన్ని నేను ఇప్పుడు చదువుతున్నాను కాబట్టి వెంట వెంటనే మళ్ళీ మర్చిపోతానని మన వీడియోలో పెడుతున్నాను. ఇది నా దగ్గర తాళపత్ర గ్రంథాలని కొన్ని పుస్తకాలు ఉన్నాయి. అందులో చదివినవి మీకు చదివి చెప్తున్నాను, కొన్ని చదివి వినిపిస్తున్నాను కొన్ని. కాబట్టి తప్పకుండా ఇవన్నీ మనందరం పాటిద్దాం, చూద్దాం ఆర్థిక సమస్యలు తీరుతాయేమో, ఉన్న వాళ్ళకి తీరుతాయేమో, లేని వాళ్ళకి ఇంక ఇలాగ బాగా ఇలా ఉంటే చాలు అనుకొని కూడా మనం ఆ వాస్తు ప్రకారం వెళ్తామనుకోండి చక్కగా సక్సెస్ అవుతాం, ఏ ఇబ్బందులు లేకుండా. ముందు ఏమిటంటే అనారోగ్యం లేకుండా ఉండాలి, తర్వాత డబ్బు కూడా సంపద కూడా మనకు బాగా ఉండాలి. ఇవండి ఇవి నేను ఇవాళ చెప్పదలుచుకున్నవి. ఈ టిప్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye. ఇవి కాకుండా ఇంకా ఏమైనా టిప్స్ కావాలంటే కూడా అడగండి. నా దగ్గర చెప్పాను కదా తాళపత్ర గ్రంథ పుస్తకాలు ఉన్నాయి, అందులో చూసి దొరికితే తప్పకుండా మీ అందరికీ రిప్లైలు పెడతాను. ఆ టిప్స్ అన్నీ కూడా చెప్తూ ఉంటాను.